నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య వృత్తితో సంబంధం లేని ఇతర శాఖల అధికారులు వైద్యులపై పెత్తనం చెలాయించడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా రామగుండం మెడికల్ కాలేజీలో వైద్యులు ఆందోళనకు దిగారు. నల్ల బ్యాడ్జీలతో ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వైద్య వృత్తికి సంబంధించిన ఉన్నతాధికారులను పర్యవేక్షించడానికి నియమించాలే తప్ప ఇతర శాఖలకు సంబంధించిన వారికి వైద్య వృత్తిపై ఏం అవగాహన ఉంటుందని డాక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యుల పట్ల గౌరవంగా ఉండాలని, పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం చేస్తున్న తమను చులకనగా చూడడం సరైన విధానం కాదన్నారు. ఈ చర్యలపై ఉన్నతాధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు.
ట్వంటీ ఫిఫ్త్ రోజు నల్గొండ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కలెక్టర్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ విజిట్ చేసిన తర్వాత ఒక నలభై ఐదు రోజుల ప్రకారము ఒక షెడ్యూల్ ప్రకటించారు. అది డాక్టర్స్ కంటే తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు వచ్చి హాస్పిటల్ విజిట్ చేసేసి దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, డాక్టరు, వైద్య సిబ్బంది ఉన్నారా లేదా చూస్తున్నామని చెప్పారు. కానీ మేము దీనికి వ్యతిరేకంగా ప్రోటోకాల్ పాటించట్లేదు. వాళ్ళు తక్కువ క్యాడర్, డాక్టర్స్ కంటే ప్రొఫెసర్స్ కంటే తక్కువ క్యాడరు. ఏదైనా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటే మా డాక్టర్స్ నుండి తీసుకోవాలి, మా వైద్య సిబ్బంది నుండి తీసుకోవాలి, మా సూపరింటెండెంట్ నుండి తీసుకోవాలి, మా ప్రొఫెసర్స్ నుండి తీసుకోవాలి. కానీ వాళ్ళకి ఎవరో వైద్యం తెలియదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉండాలో తెలియదు. వాళ్ళందరి నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము అండ్ ఖండిస్తున్నాము. వాళ్ళ పెత్తనం అనేది నశించాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కరోజు వచ్చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కాదు, ఇక్కడ అనుభవించే వాళ్ళ డాక్టర్ల నుండి కానీ అండ్ డాక్టర్ల కంటే పెద్ద ఉన్న సూపరింటెండెంట్స్ నుండి కానీ ఫీడ్బ్యాక్ తీసుకొని కావాల్సిన పేషెంట్ కావాల్సిన మౌలిక వసతులు అండ్ డాక్టర్స్ కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలని మేము కోరుచున్నాము.